మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Brahma Kumaris గురించి, అలాగే brahma kumaris సంస్థ జ్ఞాన మందిరం ఏదైతే ఉందో గుంటూరులో, అక్కడికి వచ్చిన కొందరి ప్రజల అభిప్రాయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు ఉన్నారు పూర్ణచంద్రరావు గారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఎన్ని రోజుల నుంచి మీరు ఈ brahma kumaris ఫాలో అవుతున్నారు?
దాదాపు 20 సంవత్సరాల నుంచి.
20 సంవత్సరాలు.
25 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాం.
ఎన్నిసార్లు వెళ్ళారండి మౌంట్ అబూ? అంటే రాజస్థాన్లో ఉంటుంది కదా ప్రధానమైన.
దాదాపు 25 సార్లు వెళ్ళాం. 25 సార్లు వెళ్ళాం.
ప్రతి ఇయర్ వెళ్తారు.
ప్రతి ఇయర్ వెళ్తాం.
ఎలా ఉందండి ఇంత ఇక్కడికి 25 సంవత్సరాలకు ముందు లైఫ్ ఎలా ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ లైఫ్ ఎలా చేంజ్ చేశారు?
చాలా మార్పులు వస్తాయి. స్ట్రెస్ ఫీల్ అవుతుంది, స్ట్రెస్ ఉండదు ఇక్కడ.
ఓకే.
గుడ్ సుఖము, సంతోషము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యం లభిస్తాయి ఇక్కడ. సంతుష్టమైన జీవితం లభిస్తుంది.
అలాగే అప్పుడు ఉన్న లైఫ్కిను ఇప్పటికి మీ వ్యక్తిగతంగా ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నారు?
చాలా మార్పులు, చాలా మార్పు వచ్చింది జీవితంలో.
ఓకే.
అప్పుడు అనేక వాటికి లోనయ్యేవాళ్ళం, వాటి నుంచి బయటపడ్డాం అన్నట్టు.
అలాగే ఇది మీ పరంపరగా మీ పిల్లలకి వాళ్ళకి కూడా అందిస్తున్నారా?
ఇద్దరు వస్తాం మేము, ఇద్దరు కపుల్స్.
ఇద్దరు వస్తారు.
పిల్లలు కూడా ధ్యానం నేర్చుకున్నారు కానీ రెగ్యులర్ రావట్లేదు, వాళ్ళు జాబ్ చేస్తారు కాబట్టి.
Okay okay, job purpose. Sir, Om Shanti.
Om Shanti. So నేను brahma kumaris సంస్థలో దాదాపు 13 ఏళ్ల నుంచి ఫాలో చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నాకు వైజాగ్లో బ్రహ్మకుమారి సంస్థలో నాకు జ్ఞానం లభించింది. ఆ రోజు నుంచి రెగ్యులర్గా క్లాస్కి వెళ్తాను. సో ఏదైతే భగవంతుడు చెప్తున్నారో ఆ డైరెక్షన్స్ నేను ఫాలో అవుతూ సో హ్యాపీగా హెల్తీగా మన లైఫ్ స్టైల్ అంటూ నాకు ఒక బాబు ఉన్నాడు, అంత ఇంట్లోనే ఉంటాము. ఇంట్లో ఉంటూ మనము సుఖము, శాంతి, ఆనందాన్ని అట్లా అనుభవం చేస్తామని అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. రెగ్యులర్గా క్లాస్కి అయితే చేస్తున్నాము. ఇక్కడ ఏమంటే సో స్పిరిచువాలిటీ అంటే ఏంది అనేది ఒరిజినల్గా ఇప్పుడు ఏమంటే బాడీకి సంబంధించిన యోగాలు ఇలాంటివన్నీ చేసేది చాలా సంస్థలు ఉన్నాయి. బట్ ఇక్కడ మైండ్ సెట్ ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో అప్పుడు ఎవ్రీథింగ్ అన్ని కంట్రోల్లోకి వస్తుంది. సో దాని మీద ఈ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. సో ఇది బాగా నచ్చింది నాకు. నాకు నచ్చడమే కాదు, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఫాలో చేస్తాము. సో రెగ్యులర్గా వస్తూ ఉంటాము.
మెంటల్ స్టెబిలిటీ కోసం ఎక్కువగా ఈ ఆచారాన్ని
సో మెంటల్గా మనం స్టెబిలైజ్ అయితే సో బాడీలో ఉండే అన్ని హార్మోనల్ ఫంక్షన్స్ కూడా అన్నీ స్టెబిలైట్ అవుతాయి. That is the main concept. So యాక్చువల్గా నేను మెడికల్ దాంట్లో నేను చీఫ్ డైటీషియన్గా పనిచేస్తున్నాను గవర్నమెంట్ హాస్పిటల్లో. సో నా లైఫ్ స్టైల్ కూడా అదే దానికి సంబంధించిందే ఉంటుంది. మోస్ట్లీ అందరితోటి వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం అలాంటి వాటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కూడా అక్కడ చెప్పేది కూడా ఏమంటే స్ట్రెస్ లెవెల్స్ ఫస్ట్గా తగ్గించుకోండి, భయపడాల్సిన అవసరం లేదు దేని గురించి కూడాను. సో నేను దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ దాంతో అడ్వైస్ చేస్తూ మేము కూడా ముందుకెళ్తూ ఉంటాం అన్నమాట.
చాలా మంది ఎక్కువ యూజ్ చేసేది స్ట్రెస్ అలాగే.
అదే అదే
సో
అదే ఆ స్ట్రెస్ లెవెల్స్ ఏదైతే పాయింట్ ఆఫ్ లైట్ అంటే ఎనర్జీ. సో దేనికైనా చూడండి, మనము ఇప్పుడు చీకట్లో ఉన్నామనుకోండి, ఎప్పుడైతే చిన్న లైట్ వచ్చిందని అంటే సో మనకి చాలా ఆనందం అవుతుంది. సో ఆ అజ్ఞానాన్ని భగవంతుడు వచ్చి అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసి జ్ఞానం అనే వెలుగునిస్తున్నాడు కాబట్టి సో మనం ఈ లైఫ్లో చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తుంది. అది అందుకే కర్మ ఫిలాసఫీ ఒకటి ఉంటుంది ఇక్కడ. మనం ఏదైతే చేస్తామో అది it will come back. ఏదైతే చేస్తామో, సో ఒక మనిషి గురించి నెగిటివ్గా ఆలోచించినా సో అది పాజిటివ్గా ఏదైతే చేస్తామో దానికి రిజల్ట్ మాత్రం కంపల్సరీగా వస్తుంది. సో మనం చిన్నప్పుడు కూడా ఒకటి చదువుకునేవాళ్ళం, చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు ఒక దారం కట్టి అగ్గిపెట్టి ఇక్కడ హలో హలో అంటుంటే అక్కడికి వాయిస్ వస్తుంది. అప్పుడంటే ఎనర్జీ లెవెల్స్ ప్యూర్గా ఉండేవి అప్పట్లో. ఇప్పుడు అలాగ లేదు. ప్రతి ఒక్కరిలో కూడా ఏమంటే ద్వేషము, ఒకరు మంచిగా అయిపోతున్నారంటే దాన్ని తట్టుకోలేని పరిస్థితి, ఇలాంటి నెగిటివ్ యాటిట్యూడ్ ఎక్కువగా ఉందన్నమాట. అందువల్ల ఏమంటే ఆ వైబ్రేషన్స్ని మళ్ళీ క్లీన్ చేసి సో స్వయం భగవంతుడే వచ్చి మనకి డైరెక్షన్స్ ఇస్తున్నారు కాబట్టి that is called శ్రీమతం. భగవంతుడు ఇచ్చే అందుకే శ్రీమద్ భగవద్గీత అనే పేరు కూడా ఎట్లా వచ్చిందంటే సో భగవంతుడు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మీద మనం నడుస్తాం కాబట్టి అందువల్ల శ్రీమద్ భగవద్గీత అని పేరు వచ్చిందనమాట. మామూలుగా ఏమంటే శ్రీకృష్ణుడు మురళి వాయిస్తారని చెప్పని అంటారు. యాక్చువల్లీ భగవంతుడు వచ్చి సో జ్ఞానం అనే మురళిని డైలీ మాకు వినిపిస్తున్నారు కాబట్టి అది వాస్తవమైన మురళి అది.
అవునండి, ఇక్కడ చిన్నప్పుడు నేను కూడా విన్నాను, మురళి అనేది ఒక వాక్యం ఉంటుంది. ఆ వాక్యం డైలీ వింటారా?
వింటాము. డైలీ 4 పేజెస్ లెటర్ వస్తుంది. సో స్వయంగా భగవంతుడు నా తండ్రి నాకు ఇంత 4 పేజెస్ లెటర్లో నాకు ఎన్ని డైరెక్షన్స్ ఇస్తున్నాడు అనేది చూసుకుంటూ రోజులో మనం ఏమేమి చేంజెస్ చేసుకోవాలి, మన లైఫ్ స్టైల్ ఎలా మార్చుకోవాలి. ఎందుకంటే గత కొన్ని జన్మలుగా మనం ఎన్నో పొరపాట్లు చేస్తూ వచ్చేసాం, లాస్ట్కి వచ్చేసరికి దిగజారిపోతూ వచ్చాం. సో ఇప్పుడు మళ్ళీ భగవంతుడి ద్వారా మనం ఉన్నతంగా తయారవుతున్నాం అనేటటువంటి సంకల్పం ఏదైతే ఉందో నిజమే భగవంతుడు నాకు కరెక్ట్. ఎందుకంటే ఆ మురళీ క్లాస్ విన్నామంటే సో మనమే డిసైడ్ అయిపోవచ్చు వెదర్ ఇది కరెక్టా కాదనేది కూడా మనకు అర్థమవుతుంది. సో ఆ దాని అనుసారంగా మన చేంజెస్ ఏవైతే చేసుకోవాలో ఆ విధంగా చేసుకుంటూ లైఫ్ స్టైల్ ఈజీగా రన్ చేస్తుంది.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు నిరుపమ అండి.
ఓకే, ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
నేను చిన్నప్పటి నుంచి ఉన్నానండి. అంటే నా ఒక 30 ఏళ్ళ నుంచి నేను ఈ జ్ఞానంలో ఉన్నాను. అంటే నా చిన్న థర్డ్ క్లాస్ నుంచే నేను ఇప్పుడు చిల్డ్రన్ క్యాంప్కి వచ్చిన పిల్లలంత వయసుప్పటి నుంచి నేను ఈ జ్ఞాన మార్గంలో నడుస్తూ ఉన్నాను.
సో ఇక్కడే ఉంటూ వర్క్ చేసుకుంటున్నారు?
అంటే నేను ఇప్పుడైతే జాబ్ చేస్తున్నానండి. నేను ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేస్తున్నాను. ప్రొఫెసర్గా చేస్తూ ఇప్పుడు ఇక్కడ కూడా meditation అనేది నేర్చుకోవడానికి రోజు వస్తాం. ఇక్కడ రెగ్యులర్గా క్లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మనం టెక్నాలజీ పరంగా, వాటి పరంగా, అన్నిటి పరంగా ఎంతో ఉన్నతిగా మనం అవుతూ ఉన్నామని, డెవలప్ అవుతున్నామని అనుకుంటున్నాము. కానీ నైతిక విలువలు చూసినట్లయితే ప్రపంచం అనేది దిగజారిపోతూనే ఉంది, కానీ ఉన్నతి అనేది జరగట్లేదు. ఇప్పుడు మనం అమెరికాలో ఉన్న వాళ్ళతో కూడా మనం చాలా బాగా వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాము, కానీ మన పక్కింట్లో ఎవరున్నారో మనకి తెలియదు. మరి కమ్యూనికేషన్ అనేది సరిగ్గా లేదు.
సరిగ్గా కమ్యూనికేట్
ఇప్పుడు ఇంట్లో ఉన్న నలుగురితోనే ఉండాలి అంటే మనకి ఎవరి వాళ్ళు, ఇప్పుడైతే మనం ఎవరన్నా ఇంటికి వెళ్ళామంటే అందరూ ఇలా సెల్ ఫోన్ చూసుకుంటూ ఉన్నారు. నలుగురు అక్కడే కూర్చుంటారు, కానీ నలుగురు 4 సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి ఎప్పుడు మనం షేరింగ్, కేరింగ్ అనేది చేసుకున్నాం. ఇప్పుడు చిన్నపిల్లలే ఉన్నారు చూడండి, రిజల్ట్స్ వస్తున్నాయి, 10th class results లేకపోతే ఇంటర్ రిజల్ట్స్ వస్తున్నాయి అంటే మనం పక్క రోజు పేపర్లో రిజల్ట్స్ ఎంత చక్కగా విన్నామో అంతే సూసైడ్స్ అనేది కూడా వింటున్నాం. అయితే మరి ఎందుకు చేసుకున్నారు సూసైడ్స్? ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అవ్వడం వల్ల ఇంకా వాళ్ళ జీవితమే అయిపోలేదు కదా. యాక్చువల్గా చెప్తారు failure is a stepping stone అనేది చెప్తారు, కానీ పిల్లలతో అంత చక్కగా మాట్లాడి వాళ్ళకి ఆ విలువలు అనేవి తెలుసుకోగలిగితే వాళ్ళకి ఎంతో మనోధైర్యం అనేది వస్తుంది. కాబట్టి వాళ్ళు దేన్నైనా సాధించగలుగుతారు. అట్లా
మీరు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే వాళ్ళతో సఖ్యతమైన కమ్యూనికేషన్ జరిపి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవాలంటారు.
అవును, అభిప్రాయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఇందాక అక్కయ్య చెప్పినట్టుగా సెల్ఫ్ మనం అన్నిటికీ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం, కానీ చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు ఎలా ఉన్నారు అన్నీ చూస్తున్నాము, కానీ మన సెల్ఫ్ పైన మనం ఏంటి అనేది చెక్ చేసుకోవట్లేదు. వాళ్ళు అట్లా ఉన్నారు వీళ్ళు ఎట్లా ఉన్నారు అని కంపారిజన్ వల్లే ఈరోజు చాలా నష్టం అనేది జరుగుతుంది. దానివల్ల లాభం అనేది తక్కువ ఉంది. కంపేర్ చేసుకోవాలి, కానీ ఇంకా బాగా ఉన్నతి చెందడం కోసం కంపేర్ చేసుకోవాలి, కానీ మనల్ని మనం తగ్గించుకునేందుకు కంపారిజన్ అనేది రాకూడదు. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ స్పిరిచువాలిటీ, ఇక్కడ వచ్చే క్లాసెస్లో మాకు వాల్యూస్ అనేది చెప్తారు, అష్టశక్తులు అంటారు అనమాట. Power to tolerate, power to అంటే పేషెన్స్ ఎలా మనకి ఉండాలి అంటే అన్నిటితో ఉండాలి, ప్రపంచంలో ఉండాలి. ప్రపంచంలో అన్ని చెడు మంచి అన్నీ ఉన్నాయి, కానీ మనం అక్కడ ఉంటూ కూడా మనం చెడు అంటకుండా మనం సేఫ్టీగా ఉండే దానికి మనకి meditation అనేది మనకి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట.
ఎట్లయినా ఏదైనా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అలాగే సెల్ఫ్లో చాలా ముఖ్యం అని చెప్తున్నారు మీ సారాంశం.
సెల్ఫ్ ఇంపార్టెన్స్ అనేది అంటే సెల్ఫ్ మీద చెకింగ్, సెల్ఫ్ చెకింగ్ కూడా ఇంపార్టెంట్ అన్నమాట.
మీ పేరండి?
సాయిలత అండి.
సాయిలత. సో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఫాలో అవుతున్నారు ఈ జ్ఞాన మందిరం?
ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నామండి brahma kumaris.
మీ ఏజ్ ఎప్పటి నుంచి ఉన్నప్పటి నుంచి?
నేను ఫస్ట్ క్లాస్ చదువుతున్నప్పటి నుంచి నేను ఈ జ్ఞాన మార్గంలో ఉన్నాను. ఫస్ట్ క్లాస్ ఇప్పుడు పీజీ కంప్లీట్ అయింది లౌకికంగా చదువు. అప్పటి నుంచి ప్రతిరోజు క్లాస్కి రావడం, ఇక్కడ చెప్పేటువంటి క్లాసెస్ వినడం, దీని ద్వారా ఈ యొక్క యూజెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని మన లైఫ్లో మనం ఎలా ఇంకా పెంచుకోవాలి, ఈ క్లాసెస్ అన్నీ ఇక్కడ చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఎడ్యుకేషన్లో ప్రతి స్టూడెంట్కి చాలా యూజ్ అవుతుంది. meditation అంటే జనరల్గా ఏదో ఒక ధ్యానం లాగా ఆసనాలు అట్లా అనుకుంటారు బయట, కానీ జనరల్గా meditation అంటే ఏంటి అంటే connection with God, soul connection to supreme soul అన్నమాట. ఇది ఇక్కడ meditation ద్వారా మనకి సోల్ యొక్క ఇన్నర్ పవర్స్ని మనం పెంచుకోవచ్చు అన్నమాట.
సో మీరు దేవుడు అంటే విగ్రహాలు అలాంటివి ఏమీ లేవు ఇక్కడ.
ఎలా భావిస్తారండి దేవుడు ఏ రూపంలో ఉన్నారు అని? మీకు ఒక భావన అనేది ఉంటది కదా.
ఇక్కడ బేసిక్ 7 డేస్ కోర్స్‌లో ఫస్ట్ మనకి సెల్ఫ్ రియలైజేషన్ క్లాస్ ఉంటుంది. తర్వాత గాడ్ గురించి క్లాస్ ఉంటుందన్నమాట. భగవంతుని పరిచయం దాంట్లో చెప్తారనమాట. భగవంతుడు ఒక జ్యోతిర్బిందు స్వరూపుడు, నిరాకారుడు, పాయింట్ ఆఫ్ లైట్ అన్నమాట. సో మనం సోల్ కూడా పాయింట్ ఆఫ్ లైటే. కానీ ఏంటి అంటే మనం సోల్‌తో, సుప్రీం సోల్‌తో కనెక్షన్, దీని ద్వారానే మన సోల్‌కి భగవంతుడి యొక్క పవర్స్ అనేవి మనలో వస్తాయి అన్నమాట. దీన్ని meditation అంటాము. అంటే భగవంతుడు అంటే విగ్రహారాధన, భగవంతుడు అంటే జ్యోతి స్వరూపుడు, విగ్రహారాధన అంటే మనుషులు ఉన్న విగ్రహాల్ని చూపిస్తున్నాం. సో ఇది అనేది కాంట్రవర్సీ అన్నమాట. బయట దానికి ఇక్కడ మనం నేర్చుకునేది ఇది స్పెషల్ అన్నమాట. భగవంతుడితో కనెక్షన్ అంటే, భగవంతుడు అంటే మన ముందు మన మనసులో రావాల్సింది జ్యోతి స్వరూపుడు.
ఒక రూపం అనేది ఉండదు.
రూపము అంటే నిరాకార జ్యోతిర్బిందు స్వరూపం, రూపం ఉంది, జ్యోతిర్బిందు స్వరూపం అన్నమాట. నక్షత్రం, పాయింట్ ఆఫ్ లైట్.